ఇంతవరకు చూడలేదు. చూస్తానంటే వినట్లేదు.
హాయ్, మేము ఒకటి చెప్పాలనుకుంటున్నాము. ఏంటనుకుంటున్నారా? ఇది
ఏదక్క?
ఈ రెండు దొరికినాయి మాకు. ఎవరియో చెప్పి కామెంట్ పెడతారని.
ఏదే నన్ను అసలు ముట్టుకొని ఎత్తలేదు అసలు.
నువ్వు చూసావుగా ఆ రోజున నైటు నైట్ నైట్ దొరికినాయి.
ఆ రోజు కంగారులో నువ్వు తీసేసుకున్నావు.
ఎక్కడ అనుకుంటున్నారో అది మీకే తెలియాలి. ఎక్కడ పడేసుకున్నారో అక్కడ అడ్రస్ చెప్పండి.
అవి ఎలా చూడనాక తలుపులో 2 ఏళ్ళు నలిగిపోతాయి నాకు ఆ రోజున.
ఇది వెళ్ళి బాత్రూమ్ కాడికి వెళ్ళి రెండేళ్ళు ఎట్టుకుని నలక పట్టుకొని చేతులు.
ఇగో ఈ 3 ఏళ్ళు ఇలా పచ్చడైపోయినాయి ఏడుతా కూర్చొని.
ఏ అప్పుడు కళ్యాణ్ ఈ కళ్యాణ వాచి అని ఈ డబ్బులు దొరికినాయి అయితే ఉంచు అంది. ఇప్పుడు నేను చెప్తున్నాను, మీ ఎవరి అయితే కనుక దీనిది ఏంటిది?
ఇది ఎట్లా పెట్టాలి? వెరైటీగా ఉంది అక్క.
అది
టైటాన్
టైటానిక్ అంట.
టైటాన్ టైటాన్ వాచ్ బాగుంది కదా. ఇది ఎవరిది? ఇది పోయింది ఎవరిది? ఇది చూసుకోండి వాచ్.
మాకు అంత వాచి అలవాటు లేదు, మేము పెట్టుకోవడం. గాజులు దిండిగా వేసుకోవడమే తెలుసు.
అలా అయితే బోల్డ్ అని వాచ్లు ఉన్నాయి పెట్టుకోవాలంటే పెట్టుకోము మేము.
అంతా లేదు, ఎప్పుడో పెట్టుకోవాలనుకున్నప్పుడు ఎప్పుడో ఒకసారి. ఇదిగోండి డబ్బులు ఎవరియో తీసుకోండి. మీ కామెంట్ పెట్టండి మీ అయితే కనుక ఏది, కానీ కరెక్ట్గా ప్లేస్ మాత్రం చెప్పాలి.
ఇదిగోమ్మా.
ఎక్కడ పడిపోయిందో కరెక్ట్గా ప్లేస్ చెప్పారనుకో మీకు ఇచ్చేస్తాం అది. అంతేగాని అబద్ధంగా చెప్పారనుకో వాత పెడతా. అది
నిజమే, అది పండి కామెంట్ రూపంలో పెట్టండి.
నిజంగా నిజంగా పడిపోయినాయి కాబట్టి చెప్తున్నాము, నిజంగా చెప్తున్నాము, సరేనా?
మీకు అందచేతాము, అందచేతాం మీకు అయ్యి, సరేనా?
ఒకసారి చూసుకోండి, అబద్ధాలు మాత్రం చెప్పకండి. కామెంట్ పెట్టండి. ప్రతి వాళ్ళు ఈ వీడియో చూసి పక్క వాళ్ళకి పంపించండి, ఇది మీదైతే కనుక, సరేనా? బంగారపు వాచి అంటావా?
కానీ మంచి ఇది కంపెనీ వాచ్ అది.
బంగారదా? బంగారపులాగా ఉంది కదా కదా. అది ఎక్కడా? అది ఎక్కడ? ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
ఎప్పుడు ఫోన్లో వీడియో టైంలోనే ఆ టైప్
అర్థమైంది కదా? ఏం చేయాలో తెలియట్లేదు.
వచ్చేసింది.
చెమటలు బాగా పడుతున్నాయి, ఎండ బాగా వేస్తుంది కదా, చాలా బాగా వేస్తుంది ఎండ, తట్టుకోలేనంత వేస్తుంది.
చెప్తానా?
ఈరోజు వంట ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాం. ఏం చేసుకుందాం కళ్యాణా?
గుడ్లు కూర వండుకుందాం,
అత్తమాన గుడ్లేనా అంటారు మీరు, అదొకటే వచ్చు మాకు.
గుడ్లు కూర వండుకుందాం.
అర్థమవుతుందా?
కష్టమాలు అదే వచ్చు నీకు.
ఏ ఊర్లో పడ్డాయో తెలిసాయి.
నీకు ఫ్రైడ్ రైస్ చేయడం వచ్చంటగా, నీకు నేర్పుతావా?
మాకు ఫ్రైడ్ రైస్ చేతం రాదు, సరేనా?
ఈసారి ఫ్రైడ్ రైస్ చేద్దాం, ట్రై చేద్దామా?
ఫ్రైడ్ రైస్ చేసి
సరేనా? ఎలా చేయాలో ట్రై చేద్దాం. లేకపోతే బయటికి వెళ్ళినప్పుడు చేద్దామా?
బయటికి వెళ్దాం.
బయటికి వెళ్ళినప్పుడు చేద్దాం ఫ్రైడ్ రైస్.
టెంట్ ఒకటి ఉచ్చుకెళ్తాము. ఒక రోజంతా బయట నైట్ టైము బయట టెంట్ వేసుకుని ఉండాలనుకుంటున్నాం, కానీ ఏ నక్కొత్తదో కుక్కొత్తదో తెలీదు.
నేను బయట ఉంటానమ్మా.
ఆశ
వాళ్ళు ఏదో చూపించారని నువ్వు కూడా అందులో ఉంటావా?
అందులో ఉండాలని, కానీ ఏదొచ్చి పడుతుందో మీద తెలియదు కదా,
ఎవరో ఒకరు లాక్కెళ్తారు కాకపోతే.
భయం. వాచ్ చూసారా బాగుందా? అంటే అదేదో ఎవరికే
అక్క నేను వాళ్ళకి ఇస్తాను, నాకు ఇవ్వచ్చు కదా డబ్బులు. అయ్యి డబ్బులు ఇయ్యి, అయ్యి వద్దులే, వాచ్ వద్దులే, నాకు ఇయ్యి డబ్బులు.
ఎవరికి వస్తావా?
నేను ఎవరికొకరికి ఇస్తాను, ఆ పర్సన్కి ఎవరిని ఇస్తాను. ఇయ్యే.
ఇదిగో నేను ఒకటి చెప్తాను, మీరు చేయగలరా? నేను ఉచ్చుకో ఇచ్చుకో, ఈ రెండు ఇచ్చుకోరుగా. నేను ఈ రెండు కలిపి చేతులు ఈపును అందుకుంటాను, దీన్ని అందుకోమనండి, సరేనా? నేను అందుకుంటాను, సరేనా?
ఏమో నాతో ప్రయోగాలు చేస్తున్నావా?
ఇదిగో అందుకుందా?
నా మామూలుగానే చేతులు వెనక్కి వెళ్ళవు.
దమ్ముంటే మీలో ఎవరైనా సరే ఈపును అందుకుని ఫోటో పెట్టండి, సరేనా?
ఎలాగా అంటే ఎలాగా
అదిగో
చేతులు పట్టుకున్నదా? రెండు చేతులు పట్టుకుందా?
అదిగో ఒకసారి నువ్వు ట్రై చేయి,
మరి నాకు రాదు. అమ్మాయి నాతో ఎందుకు ప్రయోగాలు?
ఒకసారి చెయ్యి చెయ్యి ఒకసారి ఇది తిరుగు
అవునా చెయ్యను కనుక అసలు వెళ్తూ ఒకసారి ట్రై చేస్తా నాకు కదా.
పెట్టు,
ఒకసారి ఆగు, నేను ట్రై చేయని ముందు నీ చెయ్యి నా చేతులు తేడా లేవండి.
ఇటు చూపించు.
ఆగ నేను చూపిస్తాను ఆగండి. ఎక్కడ దాకా వచ్చింది చెయ్యి చూడే, ఇలా ఘాటు తిరుగు.
సరే చెప్తాను.
సరేనా? ఎక్కడ దాకా వచ్చింది?
ఈ గ్యాప్ ఎందుకు వస్తుంది? పెట్టు.
ఒకసారి ఆగు. ఎక్కడికి వచ్చిందా చెయ్యా?
ఎంత
మరి నా చేతి పొట్టి చేతులు అనుకుంటా, ఈ పొట్టి చేతులు ఏంటి?
నా చేతులు పొడుగు చూసారా?
మమ్మల్ని ఒకసారి ట్రై చేస్తాను నాకు.
అది మళ్ళీ ట్రై చేద్దాం. ఏమైనా సరే మీరు ఎవరైనా సరే ఇలా ట్రై చేయండి.
అందుకుంది అందుకుంది, చూస్తాను.
ఏది
సరేనా?
ఇంకా ఎలాగైతే అందుకుంది పర్వాలేదు, మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ ఇంకోటి చేద్దాం చూడండి. ఈ ఏళ్ళు ఉన్నాయి కదా, రెండేళ్ళు ఇలా పెట్టి ఇలాగనండి ఒకసారి.
ఏమంటే అంతేగా ఇలాగా ఇలాగా
ఇదిగో ఇలాగా, ఇదిగో
ఇలాగా ఇది ఇలాగా నాకు చెప్పు. ఇలాగా
పెట్టి సమానం కదా అది.
ఇలాగా ఇలాగెట్టి ఇలాగ అన్నం అంతే కదా.
ఈ రెండేళ్ళు గట్టు, ఇలాగట్టి ఏళ్ళు అలా చూపించి ఇలాగా.
ఏళ్ళు ఎందుకు మళ్ళీ ఇలాగా ఇలాగా ఇదిగో ఇది ముందుకు వచ్చింది, నాకు అర్థమైంది.
ఇదిగో రెండు సమానంగా రావాలి.
ఇదే ఇలాగా ఎక్కడ లేని ఎంతో తోకల కోతోకల ఐడియాలన్నీ దీనికే వస్తాయి, కోత ఐడియాలని.
చూసారా? అదిగో ఇంకొక ఏం అనుకున్నాం, కప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కప్ప అని 7 సార్లు అని
నన్ను అత్తొచ్చింది అత్తొచ్చింది నాకు వాళ్ళ మంది.
మీరు అనండి. 7 సార్లు అనండి. నేను అన్నా
కప్ప పక్కన కప్ప కాదు, పీత పక్కన పీత.
కప్ప పక్కన కప్ప, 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 కప్ప పక్కన కప్ప.
ఎండ కొట్టేస్తుంది నడుము పోదాం లోపల. కప్ప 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 పక్కన కప్ప కప్పని అన్నవా?
మీరే
కప్ప పక్కన వాళ్ళు నేను చెప్పాను నత్తొస్తుందని.
నేను కొంచెం అన్నా వచ్చింది కదా
కప్ప పక్కన కప్ప,
బావా, ఒక్కసారి ఇటు చూడవా
కప్ప పక్కన కప్ప. ఎందుకు ఏడిది?
బావా?
నువ్వు చేతులు మళ్ళీ ఎట్టే, చేతులు మళ్ళీ ఎట్టు.
ఇచ్చుకో.
నాకు చేతుల్లో తిరుగుతాయి కదా నాకు.
మరి నాకెందుకు? ఎందుకంటే నాకు అనుకుంటాకు, నాకు ఎందుకు అనుకుంటావు?
ఏమో వెళ్ళానా వచ్చినాయి కదా అనుకున్నా.
నువ్వు పైకెత్తి నా చేతులు అంటే చేతులు కురసా
చేతులు నీ కురస నా పొడుగు.
ఏం కాదా? అంత కురస బాగుంటే మరకొచ్చేదాన్ని అంటే నాకు మరకొచ్చేదాన్ని. ఎంత పొడుగు చేతులు ఉన్నా సరే వేస్తేనా కాళ్ళు చెయ్యి ఎక్కడికి రావాలి? మోకాళ్ళకి రా.
మనిషికి చేతులు ఎక్కడికి రావాలి? ఇక్కడ కిందకి, మోకాళ్ళ కిందకి రావాలి.
ఇదిగో నా చేతులు మామూలుగానే ఉన్నాయి, మరి పొట్టి చేతులు కాదు.
సరే, మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక పేరు, మీ ప్రతి పేరు పెట్టండి.
నడువమ్మ చెమటలు పట్టేస్తున్నాడు.
మీరు ఎవరైతే చూస్తున్నారో మీ పేర్లు పెట్టండి, సరేనా?
ఇదిగో వాచ్ ఎవరిదా, మనీ ఎవరిదా అన్నది మీరు కామెంట్ రూపంలో చెప్పండి, మీకు అందజేస్తాం, సరేనా?
ఈ ఎంత ఉన్నాయో కరెక్ట్గా చెప్పాలి, సరేనా? ఈ ఎంత డబ్బులు కరెక్ట్గా చెప్పాలి,
ఎదుటోళ్ళ సొమ్ము పాము లాంటిది, ఓకేనా?
సరేనా? ఈ ఎంత ఉన్నాయో కరెక్ట్గా చెప్పండి.
నేను అందజేస్తాను కదా, ఇవ్వచ్చు నాకు ఆ వాచ్ నువ్వు ఉంచుకో, డబ్బులు నేను అందజేస్తాను.
దీనికి ఇవ్వాలంట. దొరికిన వాళ్ళే కదా, ఎవరికి దొరికితే వాళ్ళకే కదా. నేనే గమ్ముని బస్సు దిగేటప్పటికి కింద పడి ఉన్నాయి, నేను తీసుకున్నాను. ఇది వెళ్ళింది, డోర్లో వేసుకుందో చెయ్యి నలిగింది.
3 ఏళ్ళు నలిగిపోయి సరిపో.
మా వీడియో ఎవరెవరికి నచ్చుతున్నాయో చెప్పండి, సరేనా? ఇదిగోండి బంగారపు వాచి.
బంగారు వాచేనా?
మీరు మీకు అక్కర్లేకపోతే నేను వాడుకుంటాను, చెప్తున్నా. కరెక్ట్గా ఎక్కడ పడ్డాయో కరెక్ట్గా సమాధానం చెప్పి కామెంట్ పెట్టండి. ఎవరి అయితే కనుక వాళ్ళకే నేను ఇస్తాను, సరేనా? ఓకేనండి, బాయ్ అండి.
మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, షేర్ చేసుకోండి, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా?
బెల్ల కొట్టండి, పక్క వాళ్ళకి పంపించండి, సరేనా?
ప్లీజ్ బంగారాలు,
సరేనా బంగారం? బాయ్.
బాయ్. బాయ్. నడు.